అందరికీ indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మదనపల్లి, చింతామణి, కోలారు, వడ్డిపల్లి, అదేవిధంగా మహారాష్ట్ర నా- ఆ, ఔరంగ ఆ, ఔరంగాబాదు, అదేవిధంగా మహారాష్ట్ర నారాయణగావు, అదేవిధంగా ఆ, ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ రాయపూర్ ఈ మార్కెట్లో మార్కెట్లతో పాటు ఢిల్లీ మార్కెట్లో కూడా ధరలు అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాను. మన ఛానల్ ఎవరు కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కేజీల టమోటా బాక్స్ ధర రెండు వందల రూపాయల నుండి ప్రారంభమైన ధరలు క్వాలిటీని బట్టి నాలుగు వందల ముప్పై, నాలుగు వందల నలభై రూపాయలు అనేది మార్కెటింగ్ జరిగింది. ఇక్కడ అన్ని మార్కెట్లతో పోల్చితేనా అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వచ్చేసి మూడు వందల ఎనభై నుండి నాలుగు వందల రూపాయల వరకు సూపర్ టాప్ అయితేనా ఒక మండీలో వేసినా అన్నాం. కానీ మార్ అనంతపురం మార్కెట్ మొత్తం అంతా కూడా నూట యాభై రూపాయల నుండి రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై ఈ విధంగా అయితే ధరలు అయితే పడినాయి అనమాట. కోలారు మార్కెట్లో వచ్చేసి నెంబర్ వన్ సూపర్ టాప్ క్వాలిటీలు వచ్చేసి మూడు వందల రూపాయల నుండి మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై రూపాయల వరకు అయినా మార్కెట్ని బట్టి ధరలు అయితే నడిచినాయి అనమాట. అదేవిధంగా మనకు చింతామణి మార్కెట్లో కూడా యథావిధిగా నిన్న నిన్న నిన్నటి మాదిరిగానే ధరలు అయితే పడుతున్నాయి. ప్రస్తుతానికి వచ్చేసి మూడు నలభై, మూడు యాభై సూపర్ టాప్ చింతామణి. ముఖ్యంగా మనము ఉత్తరాది రాష్ట్రాల్లో సమాచారం గమనించినట్లయితేనా మహారాష్ట్రలో వచ్చేసి నారాయణగావ్ టమోటా మార్కెట్లో నాటికాయలు వచ్చేసి ధరలు అనేది ఐదు వందల నుండి ఐదు వందల యాభై రూపాయల వరకు ధర అయితే వెళ్తున్నది. అదేవిధంగా మనం హైబ్రిడ్ కాయలు, సీడ్ కాయల విషయానికి వచ్చినట్లయితే మార్కెట్ స్లో, ఎందుకంటే సీడ్స్ అనేది చాలా ఎక్కువ వస్తున్నాయి. రెండు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల వరకు ఈ హైబ్రిడ్ రకాలైతే సీడ్ అయితే మార్కెటింగ్ అయితే జరుగుతున్నది. ముఖ్యంగా మనకు మధ్యప్రదేశ్ ఆ, శివపూరిలో వచ్చేసి ఆ, నేల మీద కాయలు number one super top super fine క్వాలిటీలు వచ్చేసి రెండు వందల రూపాయల నుండి నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు అయితే నా మార్కెట్ అయితే జరుగుతున్నది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాయపూర్లో వచ్చేసి, అదేవిధంగా ఛత్తీస్గఢ్ జస్పూర్లో వచ్చేసి అక్కడ లోకల్ కాయలు ప్రజెంట్ టెన్ పర్సెంట్, పది పదహైదు పర్సెంట్ మాత్రమే కాయలు మార్కెట్లోకి అయితే వస్తున్నాయి. ఛత్తీస్గఢ్ రాయపూర్ మార్కెట్లో, అదేవిధంగా ఛత్తీస్గఢ్ జస్పూర్ లోకల్ టమోటా మార్కెట్లో ఈరోజు ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి ఐదు వందల నుండి ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు ధరలు అయితే వెళ్తాను. సో ఏ మార్కెట్ చూసినా కూడా ఒకటే ధరలు అనమాట, యావరేజ్ ధరలు. టోటల్ జాగ్రత్తగా చూసుకోండి. మన వీడియో లైక్ చేయండి. నిన్నటితో పోల్చితేనా అనంతపురం మార్కెట్లో అనేది టాప్ ధర అనేది ముప్పై రూపాయల నుండి నలభై రూపాయలు, యాభై రూపాయలు వచ్చేసి యావరేజ్ ధరల మీద బాగున్నది. నా నిన్న యావరేజ్ వచ్చేసి నూరు రూపాయల నుండి రెండు వందల యాభై ఉంటేనా ఆ యావరేజ్ ధరలు వచ్చేసి ఈరోజు నూట యాభై రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే పడుతున్నాయి. దీనికి గల ప్రధాన కారణం ఏమంటేనా అనంతపురం టమాటా మార్కెట్లో యావరేజ్ ధర పెరగడానికి క్వాలిటీలున. అనంతపురం మార్కెట్కు లక్ష బాక్సులు స్టాక్ వస్తాయన్నా కూడా దాంట్లో క్వాలిటీ వచ్చేసి మహా అంటే తిప్పి కొడితే పదివేలు పదహైదు వేలు స్టాక్ కూడా, అంటే నాలుగైదు లారీలు కూడా క్వాలిటీ అనేది కలకత్తాకి కానీ, ఒరిస్సాకి కానీ, అదేవిధంగా మనకు జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి కానీ, ఢిల్లీకి కానీ ఎక్స్పోర్ట్ అయ్యే క్వాలిటీలు వచ్చేసి తక్కువ అన్నమాట. సో దీని కారణంగా వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్లో అన్ని మార్కెట్లతో పోల్చితేనా ఈరోజు చిన్న బాక్స్ పదహైదు కేజీల మీద ధర అనేది ఒక ఇరవై ముప్పై రూపాయలు అనేది యావరేజ్ ధర కూడా బాగా వెళ్ళినాయన్నమాట. సో ఇది సమాచారం. మన వీడియోలు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ధన్యవాదాలు. వీడియోలు మన వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అన్నదాతలు అడుగుతున్నారు వీడియోస్ రావడం లేదనేసి. నా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకుంటేనా నేను ఫస్ట్ వీడియో చేస్తానంటే మీకే వస్తుంది నా వీడియో. సో thank you రైతులందరికీ.